హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Dugaputi Gowthami's kitchen. నేనైతే ఈరోజు పిల్లల కోసం స్పెషల్గా ఓట్స్ ఇంకా వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ అయితే చేయబోతున్నాను. ముందుగా మనం ఓట్స్ని అయితే ఇలా ఒక చిన్న బౌల్ తీసుకోవాలండి. నేనైతే ఇలా ఒక చిన్న బౌల్ నిండా తీసుకున్నానండి. వీటిని అయితే కొద్దిగా డ్రై రోస్ట్ చేసేసుకుందాం. పిల్లలు ఫ్రూట్స్ తినడానికి, ఓట్స్ తినడానికి నాటకాలు ఆడతారు కదండి, అలాంటి వారి కోసం ఇది కొంచెం రోస్ట్ అయిపోయాయండి, స్మెల్ వస్తుంది. కొద్దిగా వాటర్ పోసానండి, ఒక చిన్న గ్లాసు. అవి కుక్ అవుతున్నాయి. మనం ఇప్పుడు పిల్లలకి పచ్చిగా పెట్టకూడదు అన్న ఉద్దేశంతో ఇలా లైట్గా కుక్ చేస్తున్నాను నేను. చూడండి, ఇవి కొంచెం కుక్ అవ్వాలి. ఈ వాటర్ అంతా డ్రై అయిపోతే చాలు, ఉడికిపోయినట్టే మనకి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పంచదార యాడ్ చేస్తానండి. పంచదార లేకపోతే మీ దగ్గర హనీ ఉంటే హనీ కూడా యూస్ చేయొచ్చు. ఒకవేళ మేము పంచదార వాడము అనుకుంటే ఒక 2-3 స్పూన్స్ పడుతుంది. పిల్లలు ఎంత నాటకాలు ఆడతారంటే ఇలాంటివి తినడానికి. అదే కుర్కురేలు, బిస్కెట్స్ తినమంటే వాళ్ళకి ఎక్కడలేని ఆకలేస్తుంది. ఇలాంటివి ఏమన్నా పెట్టినప్పుడు బాగా సతాయిస్తారు కదా, అలాంటప్పుడు వాళ్ళ రూట్లోనే వెళ్ళాలి. చూడండి, దగ్గర పడిపోతుంది. ఇంకొంచెం అయితే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి మనం. చూడండి, బాగా దగ్గర పడిపోయింది, ఓట్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా మనకి స్టవ్తో పని లేదు. నేనైతే చిన్న బౌల్లో ఓట్స్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ పుచ్చకాయ సరిపోతుందండి. దీన్ని అయితే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. వాటర్ మెలన్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి వాటర్ మెలన్ ముక్కల్ని, అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే స్వీట్నెస్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మెలన్ అయితే మెత్తగా జ్యూస్ చేసేసుకున్నానండి. ఇప్పుడు అంతా వడగట్టేసుకుందాం. మొత్తం ఇలా అనుకుంటూ జ్యూస్ని అయితే మనం వడగట్టుకోవాలండి. నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు, ఎందుకంటే వాటర్ వేస్తే మనకి జ్యూస్ ఐస్ క్రీమ్ అనేది సరిగా రాదు. ప్యూర్ జ్యూస్ ఇదైతే. చూడండి, జ్యూస్ అయితే ఇలా రెడీ అయిపోయింది కదా, చిక్కటి వాటర్ మెలన్ జ్యూస్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓట్స్లో ఈ వాటర్ మెలన్ జ్యూస్ని అయితే వేద్దాము. మనకి ఐస్ క్రీమ్స్కి ఎంత కావాలో అంత వేయాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలి. చూడండి, ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వెళ్ళి మనం ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసేసుకుందాము. పిల్లలు తినే వాళ్ళైతే ఇలా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసేసుకుందామండి. చూడండి, ఇప్పుడు కొంచెం కొంచెంగా మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఈ పిల్లలకి ఎన్ని రకాలు చేసి పెట్టినా తక్కువేనండి, ఎందుకంటే వాళ్ళు ఏది తిన్నగా తినరు కదా. అందుకే ఇలా చేసి పెడితే వాళ్ళే ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం వేసేసుకోవాలండి. చూడండి, మనకి తక్కువ రేట్లోనే హెల్దీ ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చు. సరిపోయింది, నాకైతే రెండింటికి తక్కువ పడింది, పర్వాలేదు. నేను ఈ జ్యూస్ పోసేస్తానండి. ఇది ఉట్టిగా అయినా బాగానే ఉంటుంది, ఎందుకంటే మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు కదా. ఇలా మొత్తం పోసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ లేకపోతే ఒక 8 గంటల పాటు ఫ్రిడ్జ్ని హై కూల్లో పెట్టేసి వదిలేయాలండి. పెట్టేశానండి. దీన్ని అయితే ఇలా తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చూడండి, నేనైతే ఓవర్ నైట్ దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. మార్నింగ్ లేచే వరకు అయితే ఇలా yummy yummy oats ice cream అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇదైతే జ్యూస్ మిగిలిపోయింది కదా, అది పోసాను నేను. చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, చూడడానికి భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలానే ఉంటాయండి. చూసారు కదండి, ఇలా మీ పిల్లలకి చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఓట్స్ ఇంకా వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ చూడడానికి కూడా ఎంత బాగుంది కదా. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.